ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో ఈ రాత్రికి బాబాగారు ఎలాంటి సందేశాన్ని తీసుకువచ్చారంటే, తల్లి ఈ రాత్రికి కాదు అనకుండా ఒక్కసారి ఈ నిండు పౌర్ణమిని తాకు. నీ జీవితంలో నేను ఎలాంటి వెలుగును తీసుకురాబోతున్నానో ఈ క్షణమే ఇది విని తెలుసుకో బిడ్డా అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు, ఈ రాత్రికి ఎలాంటి సందేశాన్ని తీసుకువచ్చారో ఆ సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, ఇక నువ్వు నన్ను అడిగినవన్నీ నేను తీర్చబోతున్నాను. నమ్మి ఇప్పుడే ఇది విను. ఈ రాత్రికి నన్ను నమ్మి ఈ నిండు పౌర్ణమిని తాకావు కదా, ఇక నీ జీవితంలో నువ్వు ఊహించినంత వెలుగుని నేను తీసుకురాబోతున్నాను. నువ్వు నన్ను కోరినవన్నీ నీకు అందిస్తానమ్మా. ఇక నీ దిగులునంతా పక్కన పెట్టు. నీకు అవసరమైంది, ఇష్టమైంది, నీకు తప్పకుండా అవసరమైంది, జరగాల్సినవి అన్నీ నేను నీకు జరిపించే తీరుతాను. బాబా, మీరు ప్రతిరోజు ఇలానే చెబుతున్నారు కదా, మరి ఎప్పుడు బాబా ఇవన్నీ జరిపించేది? నా కోరికలు, ఆశలు అన్నిటినీ నేను చంపేసుకోవాలా? రోజు రోజుకి నాకు నిరాశ మిగులుతుంది కానీ ఆశ ఏమీ రావడం లేదు బాబా. ఇక నా కోరికలను నేను మర్చిపోవాల్సిందేనా? మీరు ఎందుకు నన్ను రోజు ఇలా బుజ్జగిస్తున్నారు అని అనుకుంటున్నావా? లేదు బిడ్డా, నేను నీకు చెప్పాను అంటే అది ఖచ్చితంగా జరిగే తీరుతుంది. నువ్వు ప్రతిరోజు నీ కోరికల గురించే కదా ఎక్కువగా ఆలోచిస్తున్నావు. ఇక అది నెరవేరి నీ మనసు కుదుట పడుతుంది. అలా కుదుట పడేలా నేను చేస్తాను. ఒక్క 2 నిమిషాలు మౌనంగా నీ బాబా చెప్పేది వినమ్మా. తల్లి, ఎవరికైనా సరే నువ్వు గౌరవం, మర్యాద ఇచ్చినప్పుడు ఆ మర్యాద నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. దానికి తగ్గ ఫలితం కూడా నీకు అందుతుంది. నువ్వు నన్ను కోరింది కోరినట్లుగా ఒకటి తర్వాత మరొకటి అన్నీ నేను జరిపిస్తాను. ఇక నీ ఆశ తీరి నీ మనసు ఆనందంతో ఉప్పొంగిపోతుంది. నువ్వు అయినా సరే ఇప్పటి వరకు నీ మనసు ఇలా ఆలోచిస్తూ ఉంది కదా, నా మాటలు వింటూ కూడా నీ మనసులో ఏదో తెలియని అలజడి ఉంది కదా. అసలు నా కోరిక తీరుతుందో లేదో, నా జీవితం చిక్కుల్లో ఇరుక్కుంటుందేమో అని ఆలోచిస్తున్నావు. ఇక అన్నీ వదిలేసేయమ్మా, నీ మనసుని అస్సలు గాయపరుచుకోకు. నువ్వు అలా నీ మనసుని పాడు చేసుకుంటే నీకే కదా బాధ, నీ ఆరోగ్యమే కదా దెబ్బతింటుంది.
ఒక్కటి తెలుసుకో, ఒక సమస్య వచ్చినప్పుడు నీ మనసుని నువ్వే బాధ పెట్టుకుని కన్నీరు కారుస్తూ ఒక మూలన కూర్చుంటే ఏం వస్తుంది? అసలు ఏం లాభం? ఆ సమస్యకు పరిష్కారం దొరుకుతుందా? లేదు కదా. కాబట్టి ఎప్పుడూ బాధపడకు. నీ కన్నీటిని పక్కన పెట్టు. నీకు వచ్చిన సమస్యకు అసలు పరిష్కారం ఏంటి, ఆ సమస్య ఎందుకు వచ్చిందో ఒక్కసారి కూర్చొని ప్రశాంతంగా ఆలోచించు. నీకే నిదానంగా అన్నీ అర్థమవుతాయి. ఒకటి చెప్తాను వినమ్మా, మనిషికి గాయమైతే ఏదో ఒక మందు ఇచ్చి బాగు చేసుకోవచ్చు. కానీ అదే మనసుకి గాయమైతే మళ్ళీ అది తిరిగి మునుపటిలా ఉండదు కదా. అద్దం ఎలా అయితే పగిలిపోతుందో, పగిలిన తర్వాత ఆ అద్దాన్ని మనం తిరిగి మునుపటిలా అతికించలేము. ఎంత అతికించినా సరే అందులో అతుకులు కనిపిస్తూనే ఉంటాయి. తిరిగి మళ్ళీ మొదటికి రావాలి అంటే చాలా కష్టం. అలానే బిడ్డ, మనసు ఒక్కసారి ముక్కలైంది అంటే అది మానడం, తిరిగి అతుక్కోవడం చాలా కష్టం. మళ్ళీ ఆ పరిస్థితి నుంచి నువ్వు కోలుకోవడానికి కూడా నీకు ఎంతో సమయం పడుతుంది. అందుకే నీ బాబా నీకు ఇచ్చే సలహా ఏంటంటే, ముందు నీ మనసులో ఉన్న గందరగోళం అంతా తీసేసి మనసుని కాస్త కుదుటుగా పెట్టుకో, ప్రశాంతంగా ఉంచుకో. అప్పుడు అన్నిటికీ సమాధానం దొరుకుతుంది. అది నా వల్ల కాదమ్మా, అది కేవలం నువ్వు మాత్రమే చేయగలవు. నేను ఒక దారిని మాత్రమే చూపించగలను, కానీ అందులో నడిచేది నువ్వే కదా. అందుకే నేను నీకు సలహాను ఇస్తాను, దాన్ని నువ్వు పాటించాల్సిన బాధ్యత నీదే. నీ మనసులో ఉన్న కష్టం, బాధ అన్నీ నా పాదాల దగ్గర ఉంచు. నా పాదాల దగ్గర శరణు వేడు. క్షణంలో నీ మనసులో ఉన్న భారమంతా పోతుంది, చాలా తేలిక పడుతుంది. ఆ క్షణం నుంచి నువ్వు ప్రశాంతంగా ఉండగలవు. ఇక నువ్వు అప్పటి నుంచే నీ లక్ష్యంపై దృష్టి పెట్టి విజయాన్ని సాధించగలవు. ఒకవేళ నువ్వు అలా చేయకపోతే, ఏదో ఆలోచిస్తూ కూర్చుంటే నీకే కదా కష్టం వస్తుంది. విజయాన్ని నువ్వు ఎలా సాధించగలవు? కొండంత బరువు నీ మనసులో ఉంచుకొని నువ్వు ఎలా ముందుకు అడిగేయగలవు చెప్పు? ఇప్పుడున్న పరిస్థితిని చూసి కన్నీరు కారుస్తూ కుమిలిపోతూ నీ సమయాన్ని వృధా చేసుకోకు. ఎందుకంటే కాలం అనేది చాలా విలువైనదమ్మా, బంగారం కన్నా విలువైనది. ఒక్కసారి బంగారాన్ని నువ్వు కోల్పోతే తిరిగి మళ్ళా తెచ్చుకోవచ్చు. అదే సమయాన్ని కోల్పోతే తిరిగి తెచ్చుకోగలవా? నువ్వే ఆలోచించు. ఏం జరిగినా, ఎన్ని ఎదురైనా, ఎన్ని ఆటంకాలు వచ్చినా సరే నీ లక్ష్యాన్ని మాత్రం ఆపుకోకు, వెనకడుగుని అస్సలు వేయకు. నా మీద నమ్మకంతో ఉండు. నీకైనా సమాధానం తప్పకుండా నీకు దొరుకుతుంది. నీకు మంచి దారి కనిపిస్తుంది. నువ్వు ఏం చేయాలో తెలుస్తుంది. నన్నే నమ్మిన నీకు నేను ఎప్పుడూ నీకు తోడుగా ఉంటాను, పక్క బలంగా నిలుస్తానమ్మా. నువ్వు కోరినవన్నీ ఆలస్యమైనా సరే ఒకటి తర్వాత మరొకటి అన్నిటిని అందిస్తాను.
సంతోషకరమైన జీవితాన్ని నీకు అందిస్తాను. నువ్వు ఎప్పుడూ కూడా నా విషయాల గురించి వింటూ, నాతో మాట్లాడుతూ, ప్రతి క్షణం నా నామాన్ని పఠిస్తూ ఉంటే నీతో ఎప్పుడూ నేను ఉంటాను తల్లి. నీ నీడ ఎలా అయితే నిన్ను విడిచి వెళ్ళదో అలానే నేను కూడా నిన్ను విడిచి వెళ్ళలేనమ్మా. ఒక్క క్షణం కూడా నేను ఎక్కడా నిన్ను వదిలి ఉండను. ఇక నీకైన కాలం వచ్చేసింది తల్లి. ఈ రాత్రి నన్ను నమ్మి ఈ పౌర్ణమిని తాకిన నీకు వెలుగు రాబోతుందమ్మా. పౌర్ణమికి అమావాస్యకి ఎలా అయితే కాస్త దూరం ఉంటుందో అలానే ఇప్పుడున్న నీ చీకటి జీవితానికి పౌర్ణమి కూడా అంతే దూరంలో ఉంది. ఖచ్చితంగా నీ జీవితంలో వెలుగులు నింపబోతున్నాను. ఇక ఆనందంగా ఉండు బిడ్డ. నీకైన జీవితాన్ని, ప్రశాంతకరమైన జీవితం నీకు రాబోతుంది. ఎప్పుడైతే నువ్వు నన్ను నమ్మడం మొదలుపెట్టావో, నన్ను మొక్కడం ఆరంభించావో ఆ క్షణం నుంచి నీ కష్టాల్లో సగభాగం నేను అనుభవిస్తున్నాను, నేను తీసేసుకున్నానమ్మా. ఇక మిగతా సగం ఏంటి బాబా, అవి ఎప్పటికి తీరుతాయి అంటే, ఇదిగో ఇప్పుడు నువ్వు నా దగ్గర అంటున్నావు కదా బాబా, వాళ్ళు నన్ను బాధ పెడుతున్నారు, హింసిస్తున్నారు, మాటలతో చిత్రవద చేస్తున్నారు అని. వాళ్లే నీ కర్మలను సగభాగం లాగేసుకుంటున్నారు. ఇక నీకు పూర్తిగా తొలగిపోయినట్లయితే కదా, సగం నీ బాబా తీసుకున్నారు, సగం నిన్ను బాధ పెట్టేవాళ్ళు తీసుకున్నారు అంటే ఇక నీకు జీవితం అంతా ఎంతో సంతోషంగా ఉండబోతుంది అని అర్థం. ఇక ధైర్యంగా ఉండు బిడ్డ, ఇక నీకు ఆనందమేగా. నీ మనసులో ఉన్న ఆవేదన అంతా పక్కన పెట్టు, అంతా శుభమే జరుగుతుంది. పున్నమి వెలుగుల్లాంటి వెలుతుర్లు నీ జీవితంలో రాబోతున్నాయి. ఇక హాయిగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈ రాత్రి బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ ఎంతో నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.